నమస్కారం మిత్రులారా, welcome to Yuva political news. ప్రధాని కర్నూలు జిల్లా పర్యటనను ఖరారు చేసిన పిఎంఓ. ఆంధ్రప్రదేశ్ ఈ నెల 16వ తేదీన కర్నూలు జిల్లాలో ప్రధాని మోదీ పర్యటనపై పిఎంఓ అధికారిక ప్రకటన రిలీజ్ చేసింది. 11:15కు శ్రీశైలం ఆలయంలో పూజలు చేసి అనంతరం 12:15కు శివాజీ స్ఫూర్తి కేంద్రం సందర్శిస్తారని పేర్కొంది. 2:30కు తిరిగి కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు, కొప్పర్తి పారిశ్రామిక కారిడార్లకు శంకుస్థాపనతో సహా 13,430 కోట్ల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు నిర్వహిస్తారని తెలిపింది. అనంతరం భారీ బహిరంగ సభలో ప్రసంగిస్తారని వెల్లడించింది. ఈ కార్యక్రమాలలో ప్రధాని మోదీ వెంట రాష్ట్ర గవర్నర్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పాల్గొననున్నారు.